అందరికీ నమస్తే అండి. Welcome to my channel. Friends, ఈరోజు కొబ్బరికాయ శనగపప్పు కూర ఎలా వండాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా శనగపప్పును ఉడకబెట్టుకోవాలండి. ఒక చిన్న గ్లాసు శనగపప్పును తీసుకున్నాను. శుభ్రం చేసిన శనగపప్పులో అదే గ్లాస్తో 2 గ్లాసు వాటర్ కూడా వేసుకొని ఉల్లి పచ్చిమిర్చి వేసుకొని కుక్కర్లో పెట్టుకుందాం. 2-3 విజిల్స్ వేయించుకోవాలండి. కుక్కర్ మూత తీసిన తరువాత కొబ్బరి కూరను కూడా వేసుకొని అలాగే అర స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలిపిన తరువాత మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకుందాం. ఒక విజిల్ వేయించుకుందాం. మూత తీసిన తరువాత కొద్దిగా నీళ్ళుంటాయండి. నీరు ఎగిరిపోయే వరకు చిన్న మంటపై పెట్టుకుందాం. నీరు ఎగిరిపోయిన తరువాత తాలింపు కూడా పెట్టుకుందాం. కడాయి పెట్టుకుందాం. కడాయి వేడెక్కిన తరువాత 5 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తరువాత వెల్లుల్లి రేకలను కూడా వేసుకుందాం. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, కరివేపాకును కూడా వేసుకొని మినపప్పును కూడా వేసుకొని చిదిమిన ఎండుమిర్చిని కూడా వేసుకొని దోరగా వేపుకుందాం. దోరగా వేగిన తరువాత ఉడికిన శనగపప్పు కొబ్బరి కూరను తాలింపులో వేసుకుందాం. తాలింపులో బాగా కలిసే వరకు కలుపుకుందాం.
మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతే అండి, శనగపప్పు కొబ్బరికాయ కూర రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఇందులో వేడివేడి టమాటా చారు వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మరొక వంటకంతో మళ్ళీ కలుద్దాం.